Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
jagtial జిల్లా metpally పట్టణంలో అమావాస్య సందర్భంగా భక్తి శ్రద్ధలతో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు మైలారపు లింబాద్రి ప్రారంభించారు. వాసవి గార్డెన్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో దాదాపు 1500 మందికి అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ అనుసంధాన కార్యక్రమం గత 50 సంవత్సరాలుగా మహారాజ్ గారి పేరిట నిర్వాహకులు నిరంతరంగా నిర్వహిస్తూ వస్తున్నారు.
బ్రహ్మ గురు విష్ణు దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. metpally గ్రామంలో ఆర్య వైశ్య సంఘం ద్వారా ప్రతి జ్యేష్ఠ బహుళ అమావాస్య రోజు నాడు మహారాజు సంస్మరణార్థము అన్నదానం చేయబడుతుంది. అన్లిమిటెడ్గా 1000, 2000, 3000 ఎంతమంది వచ్చినా కానీ అన్నదానం చేయబడుతుంది. ఎందుకు అంటే ఇతపూర్వము దాదాపు 100-150 సంవత్సరాల క్రితం నుండి కాశీ నుండి ఒక మహారాజు వచ్చి మన metpally గ్రామంలో నివసించారు. ఆ తర్వాత అతను సజీవ సమాధి చెంది డిఎస్ గుప్తా ఇంటి ముందర అతన్ని సజీవ సమాధి చేయబడడం జరిగింది. ఆ తర్వాత కొంతమందికి తడపాకల్లో, కొంతమందికి కాశీ క్షేత్రంలో, ఇట్లా చాలా సార్లు చాలామందికి అతన్ని దర్శనమిచ్చాడు. అది సంస్మరించుకొని మన metpally గ్రామంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులందరూ కలిసి ఆ మహారాజు పేరిట అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఇదే రోజు జ్యేష్ఠ బహుళ అమావాస్య నాడు అందరికీ అన్నదానం చేస్తున్నారు. జై వాసవి.
శివాయ మంగళం మా మంగళం మాకార మంగళం మహాదేవ దయ సింధు ఈశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ మంగళం. శ్రీ మంగళం శ్రీకార మంగళం సిద్ధ బుద్ధ ముక్త రూపాత్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ మంగళం. వా మంగళం వాకార మంగళం మాతా.
వీడియో వీడియో వస్తుంది, వీడియో వీడియో వస్తుంది.